కుండలిని సాధకుడు సుషుమ్నా నాడి వ్యవస్థను, దాని కర్తవ్యమును గురించి బాగుగా తెలుసుకొనవలెను. కుండలిని శక్తి చాలనము శరీర అంతరమున ఒక నాడి ద్వారా ప్రవహిస్తుంది. ఆ నాడి పేరు సుషుమ్నా నాడి. ఈ నాడి మార్గమునకు అనేక పేర్లు ఉన్నవి. మోక్ష మార్గము, కైవల్య మార్గము, శుక్లనాడి, స్థిరానాడి, మహాద్వారము, పరానాడి, సుషుమ్న, విశ్వధారిణి. మోక్ష మార్గము ప్రాణాది వాయువుకు సంబంధించినది. దేహమందలి వాయువుల వశీకృతమయ సాధన సుషుమ్న అను నాడి ఈ శరీరమందు ఒకటి కలదు. ఇది విస్తరించిన శాఖలు కలిగి ఉంటుంది. నలువైపు చుట్టబడినది. మర్మస్థానమును ఆశ్రయించి ఉంది. వందల కొలది నాడుల యొక్క సమాశ్రయము. ప్రేగులచే పరివేష్టింపబడి ఉంది. ఈ నాడి వీణాదండము యొక్క మూల భాగమునందలి రేఖామయమగు ఆవర్తనము వంటిది. జలావర్తనము పోలి ఉంటుంది. ఓంకారాక్షరము యొక్క అర్ధభాగము వలె ఉంటుంది. గుదస్థానము మొదలుకొని భ్రూమధ్య పర్యంతము గల రంధ్రములన్నింటినీ సృజించుచున్నది. అభ్యంతరమున మనోవృత్తులచే సంచలనము, బాహ్యమున ప్రాణాది వాయువులచే స్పందన సహితమై ఉంటుంది. చలిలో బాధపడు వాని వలె ముడుచుకొని ఉన్నది. నిద్రించు సర్పము యొక్క శరీరము వలె చుట్టుకొని ఉంటుంది. స్వచ్ఛమైనది. ప్రళయాగ్నిచే మృంగబడు చంద్రుని వలె కుండలాకృతి కలిగి ఉన్నది. కుండల ప్రవహించుటచే ఈ నాడిని కుండలిని అని కూడా అంటారు. ఈ నాడి దేవ, అసుర, మనుష్య, మృగ, మకర, పక్షి, కీటక, పతంగాదుల జంతువులు, ఇతర సమస్త ప్రాణులందు కలదు. ప్రాణవాయువు ద్వారా తను లీనమైపోతుంది. అక్కడను కుండలిని శక్తియున్న నాడీ రహితమై అతివాహిక దేహాకాశమందు అగ్ని నుండి బయలుదేరిన పొగవలె స్థితి పొందుతుంది. అది స్థూల భారముచే తిరిగి రసముచే అంతటా నింపబడును. ఈ కుండలిని శక్తి తన దృఢ భావన శక్తిచే అస్థి మొదలగు రూపములను ధరిస్తుంది. రేచక అభ్యాసముచే జీవుడు కుండలిని గృహం నుండి బయటకు వస్తుంది. జీవుడు నూతన దేహమును ప్రవేశింపగానే పూర్వదేహమును త్యజించును. కుండలిని చలన లక్షణము కలది. జీవికి జ్ఞానము కలదు. కుండలిని శక్తి పైకి ప్రసారం కావటానికి ఉపయోగపడే ప్రధానమైన నాడి సుషుమ్న. మేరుదండ మధ్యంలో ఉండి ఖాళీగా ఉన్న గొట్టము లాంటి నాడి త్రికోణము నుండి ప్రారంభమవుతుంది. తామరతోడులోని దారములాగా ఉంటుంది. త్రికోణ మధ్యమున ప్రారంభమై ఊర్ధ్వముఖంగా పయనించి మస్తిష్కంలోని బ్రహ్మరంధ్రం వరకు చేరుతుంది. ఈ నాడిలో 6 చక్రాలు కలవు. వాటి ద్వారానే సచ్చిదానంద స్థితి, బ్రహ్మానందము లభిస్తుంది. అతి సూక్ష్మమైనది ప్రకాశించే నాడి సుషుమ్న నాడి వేరువేరు పేర్లతో పిలువబడుతుంది.
అవి బ్రహ్మరంధ్రి, మహాపది, శాంభవి, శ్మశాని. హఠయోగ ప్రదీపికలో సుషుమ్నను గురించి చెప్పబడియుంది. ఏకశిఖోపనిషత్తు ప్రకారము సుషుమ్నయే పరమ తీర్థము, అదే పరమ జపము, అదే పరమ ధ్యానము, అదే పరమగతి అని ఘోషిస్తూ ఉన్నది. వెన్నుపాము క్రింది భాగంలో ఒక లింగం ఉన్నది. దానికి మధ్యలో ఒక చిన్న రంధ్రం ఉంది. ఆ రంధ్రమే సుషుమ్న నాడి ముఖము. సుషుమ్న నాడి ఒక దివ్యమైన ఆధ్యాత్మిక మార్గము. వెన్నుపాములోని గుండ్రని గొట్టము వంటి నిర్మాణము కేంద్ర నాడీ మండలంలోని ఒక భాగము. మూలాధార చక్రం నుండి ఇది ప్రారంభమవుతుంది. ఈ ప్రాంతంలోనే దీని పుట్టుక, అనగా గుదస్థానానికి వృషణాలకు లేదా స్త్రీ మర్మ స్థానానికి మధ్య భాగంలో పుట్టి ఆరంభమవుతుంది. ఇది శిరస్సులో సహస్రారంలో అంతమవుతుంది. వెన్నెముక చివరి త్రికోణాకారపు చిన్న ఎముక ప్రాంతం నుండి సుషుమ్నా నాడి బయలుదేరి బ్రహ్మరంధ్రం వరకు విస్తరిస్తుంది. శరీర నిర్మాణ శాస్త్రం ప్రకారం అంగ విశ్లేషణము చేసిన వెన్నెముకలో కేంద్ర కాలువ ఉన్నదని కూడా రుజువైంది. వెన్నుపాములోని దారము వంటి ఈ భాగము బూడిద రంగు మరియు తెల్లటి రంగు పదార్థముతో చేయబడియుంది. స్తంభాకృతి గల వెన్నుపాము అవయవము దారాలు లాంటి భాగము అయిన వెన్నుపాము బోలైన రంధ్రంలో పడిపోయి ముగుస్తుంది. అదే మాదిరి సుషుమ్న నాడి వెన్నుపాము కాలువలో పడిపోతుంది. అగ్నిలాగా ఇది ఒక రకపు ఎరుపు రంగులో కనబడుతుంది. ఈ నాడి శాంభవి శక్తి. శాంభవి భక్తులకు శం సుఖం భృతి కలుగుచున్నది. సుఖ స్వరూపమైనది సుషుమ్న నాడి ధ్యానముచే ఆత్మ సాక్షాత్కారం పొందవచ్చు. దీనికే బ్రహ్మనాడి అని పేరు. దీనికి అధిదేవత శివుడు. వీణాదండమనే ఎముక ఒకటి వీపు మధ్య భాగమందు కలదు. ఇది క్రింది నుండి శిరస్సు వరకు వ్యాపించియున్నది. ఇది ఎముకల గూడు. ఈ ఎముకల మీరల మధ్యముననే సూక్ష్మధారయుంది.